హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ రెండు వేల ఇరవై ఆరులో ఒక rekulaillu అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది? సింపుల్ గా ఒక రెండు రూమ్లు వచ్చేటట్టు ఒక పంచ, అలాగే కామన్ బాత్రూమ్స్ అనమాట. మెటీరియల్ కి ఎంత ఖర్చు అనేది అవుతుంది, అలాగే మేస్త్రి గారికి ఎంత అమౌంట్ అనేది అవుతుంది, పిల్లర్స్ వేసుకుని చేసుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, పిల్లర్స్ లేకుండా అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది రేకుల షెడ్ కి సంబంధించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. పిల్లర్లు వేసుకుని ఇంటి నిర్మాణం చేసుకుంటే మనకి ఎంత కాస్ట్ అవుతుంది అనేది నేను లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి పిల్లర్స్ లేకుండా నార్మల్ గా మనం ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే హౌస్ యొక్క సైజు వచ్చేసరికి మనకి పద్దెనిమిది అడుగులు పొడవు వస్తుంది, ఇరవై నాలుగు అడుగులు వెడల్పు అనేది వస్తుంది. సింపుల్ గా రెండు రూములు, అలాగే పంచ, మనకి కామన్ బాత్రూమ్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చేసుకునే పని అయితే హౌస్ మొత్తానికి సంబంధించి ముందు ప్లానింగ్ అనేది తీసుకుంటాం. ప్లానింగ్ అనేది మనకు లోకల్లో దొరికే సిద్ధాంతుల దగ్గర తీసుకుంటామండి. వారి దగ్గర తీసుకునే పని అయితే ఒక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. లేదు మీ మేస్త్రి గారు కొంచెం ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు అయినట్లయితే వారు వారు కూడా మీకు రేకుల షెడ్ కాబట్టి సింపుల్ గా వారు కూడా మీకు ఒక ప్లానింగ్ అనేది ఇస్తారు, ఇలా కట్టుకోవచ్చు ఇలా కట్టుకోవచ్చు అని చెప్తారనమాట. సో ఈ ప్లానింగ్ కి సంబంధించి ఒక రెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇక ఇంటి నిర్మాణానికి సంబంధించి మొత్తం మనం బడ్జెట్ లో చేసుకుంటున్నాం కాబట్టి సిమెంట్ బ్రిక్స్ మాత్రమే యూజ్ చేస్తాం. మీరు ఇక్కడ రెడ్ బ్రిక్స్ యూజ్ చేసే పని అయితే బడ్జెట్ అనేది పెరిగిపోతుంది, మనం తక్కువ బడ్జెట్ లో పూర్తి చేసుకోలేం. సో మనం ఇక్కడ సిమెంట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. ఈ సిమెంట్ బ్రిక్స్ వచ్చేసరికి మనకి టోటల్ గా హౌస్ యొక్క లోతు పునాది అనేది మనకి లోపలికి ఒక నాలుగు వరుసలు అనేది వేసుకుంటాం. అలాగే పైకి వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ మనం తొమ్మిది అడుగులు ఎత్తు పెట్టుకుంటాం. బ్యాక్ సైడ్ వెళ్ళే కొద్దీ ఒక అడుగు అడుగున్నర పెంచుకుంటాం. అంటే మనం ఫ్రంట్ సైడ్ మనం తొమ్మిది అడుగులు పెట్టుకుంటే బ్యాక్ సైడ్ వచ్చేసరికి పదిన్నర అడుగు అనేది హైట్ అనేది పెట్టుకుంటాం. అక్కడి నుంచి మనకి అడుగున్నర వాటం లేకపోతే ఒక అడుగు వాటం పెట్టుకున్నా సరే రేకుల షెడ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా పెట్టుకొని మనం ఇంటి నిర్మాణం మొత్తం చేసుకుంటానికి మనకి ఏవైతే సిమెంట్ బ్రిక్స్ అనేవి ఉన్నాయో ఈ సిమెంట్ బ్రిక్స్ అనేవి టోటల్గా పంతొమ్మిది వందల బ్రిక్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంది. ఒక బ్రిక్ ధర మనకి ప్రజెంట్ మార్కెట్లో ఇరవై రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. నేను ఇక్కడ ఇరవై రూపాయలే మెన్షన్ చేస్తున్నాను. సో మనకి పంతొమ్మిది వందల బ్రిక్స్కి ఇరవై రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా మీరు ఓన్లీ బ్రిక్స్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది అనమాట. అలాగే సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చి మొత్తం మనకి ఏదైతే కట్టుబడి అనేది ఉంటుందో కట్టుబడికి కానీ ప్లాస్టింగ్ కానీ అంతటికి కలుపుకొని సుమారుగా మీకు ఇక్కడ ఒక యాభై సిమెంట్ బ్యాగుల వరకు కూడా పడతాయి. ఇంకొక ఐదు బ్యాగులు అదనమే పడతాయి కానీ తక్కువ అయితే పట్టవు. నేను ఇక్కడైతే యాభై బ్యాగులే కేటాయిస్తున్నాను. యాభై బ్యాగులు ఇంటూ మనకి మూడు వందల ఇరవై రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే పదహారు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది సిమెంట్ బ్యాగ్స్ కి సంబంధించి. అలాగే శాండ్ అండి. శాండ్ వచ్చేసరికి మనం కట్టుబడిలో కానీ ప్లాస్టింగ్ లో కానీ వీటిలోకి యూజ్ చేసుకుంటానికి ఒక నాలుగు యూనిట్లు దాకా పడుతుంది అనమాట. ప్రజెంట్ మనకి ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు కూడా తీసుకుంటారు. సో మనకి నాలుగు యూనిట్లు అన్నట్లయితే నాలుగు ఐదులు ఇరవై వేల రూపాయలు అనేది మీకు ఇక్కడ ఈజీగా శాండ్ కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్ లోకి సపరేట్ గా ఇసుక అనేది మనం తీసుకుంటాం. ఇది కొంచెం తక్కువ కాస్ట్ లో వచ్చే శాండ్ లేకపోతే డస్ట్ రకరకాల మెటీరియల్ అనేది ఉంటుంది. అలాంటిది తక్కువలో వచ్చేది యూజ్ చేసుకుంటాం. ఏది యూజ్ చేసుకున్నా సరే బేస్మెంట్ ఫిల్లింగ్ వచ్చేసరికి మీకు ఒక పదివేల రూపాయల దాకా ఈజీగా ఖర్చు అనేది అవుతుంది. ఇది చిన్నదే కాబట్టి అనమాట, రేకుల షెడ్ కాబట్టి. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి హౌస్ కి సంబంధించి దర్వాజాలు అనేవి తీసుకోవడం జరుగుతుందండి.
దర్వాజాలు వచ్చేసరికి మనం సింపుల్గా వేపై అనేది తక్కువ బడ్జెట్లో వచ్చేసి వేపై తీసుకుంటాం, లేకపోతే డబ్ల్యూపీసీ తీసుకుంటాం. ఈ రెండిట్లో ఏవి తీసుకున్నా సరే మీకు ఒక్కొక్క దర్వాజా అనేది మూడు వేల రూపాయల చొప్పున మీకు ఆరు వేల రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటికి సంబంధించి డోర్లు, ఫ్లష్ డోర్లు కానీ డబ్ల్యూపీసీ డోర్లు కానీ యూజ్ చేసుకుంటాం. ఇవి కూడా మనకి ఒక ఏడు వేల రూపాయల్లో వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ ఈ హౌస్ లో సంబంధించి కిటికీలు అనేవి తీసుకుంటాం అండి. సింపుల్ గా రెండు రూమ్లు ఉన్నాయి కాబట్టి మనకి రెండు కిటికీలు అనేవి పెట్టుకుంటాం. ఇవి వచ్చేసరికి మనకి ఖాళీలు వదిలి పెట్టుకుని తర్వాత అయినా కిటికీలు అనేవి చేయించుకోవచ్చు. ఇప్పుడు యూపీవీసీ విండోస్ కానీ అల్యూమినియం విండోస్ కానీ ఇవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అల్యూమినియం విండోస్ తీసుకొని గ్రిల్స్ అనేవి పెట్టించుకున్నట్లయితే రెండు కిటికీలకి సంబంధించి ఒక పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి పైన రేకుల కప్ అనేది వేస్తారండి. రేకుల కప్ అనేది వేసినందుకు మనం కంప్లీట్ గా మొత్తం ఐరన్ రేకులు అనేవి యూజ్ చేసుకునే పని అయితే పైపులకు కానీ రేకులకు కానీ వేసినందుకు కానీ మొత్తానికి కలుపుకొని నలభై ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే హౌస్ లో ఎలక్ట్రికల్ వర్క్ అనేది చేయించుకుంటాం. ఈ ఎలక్ట్రికల్ వర్క్ కూడా మనకి ఓపెన్ వైరింగ్ అనేది కొట్టించుకుంటాం అనమాట. అంటే పైపులు అనేవి మనకి పైన కనిపిస్తాయి, బోర్డులు కూడా మనకి పైనే ఉంటాయి. ఎక్కడ కూడా మనకి కన్సీల్డ్ గాళ్ళు కట్ చేసి పైపులు అలాంటివన్నీ పెట్టుకోమన్నమాట. సో ఈ విధంగా చేసుకున్నట్లయితేనే మీకు ఈ ఎలక్ట్రికల్ వర్క్ కి ఒక పద్దెనిమిది నుండి ఇరవై వేల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ప్లంబింగ్ వర్క్ అండి. ఈ ప్లంబింగ్ వర్క్ వచ్చేసరికి మనం బాత్రూమ్ లో సంబంధించి పైన వాటర్ ట్యాంక్ అనేది పెట్టుకుంటాం. బాత్రూమ్ లో సీట్స్ కానీ అలాగే వాటికి అవసరమైన పైపులు కానీ వీటిలన్నిటికీ కలుపుకొని మనకి ప్లంబింగ్ వర్క్ కు సంబంధించి ఒక పది నుండి పదిహేను వేల రూపాయల దాకా ఈజీగా ఖర్చు అనేది అవుతుంది. అలాగే బాత్రూమ్ కి సంబంధించి వరలు అనేవి తీసుకుంటాం, పైన మూతలు కూడా తీసుకుంటాం. వరలకి ప్లస్ మూతలకి మొత్తానికి కలుపుకొని మనకి నాలుగు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. బాత్రూమ్ దగ్గర తలుపులు అనేవి పెట్టుకుంటాం కాబట్టి అవి డబ్ల్యూపీసీ డోర్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. వాటికి సంబంధించి ఒక ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఫ్లోరింగ్ కి సంబంధించి లోపల రూమ్స్ బయట పంచలో కలుపుకొని మనం ఇక్కడ టైల్స్ అలాంటివి యూజ్ చేసుకున్నప్పుడు బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. సో మనం ఏం యూజ్ చేసుకోవాలి, నాపరాయి బండలు అనేవి దొరుకుతాయి. సో అలాంటి నాపరాల బండలు అనేవి మనం యూజ్ చేసుకున్నట్లయితే ఒక పదివేల రూపాయల బడ్జెట్లోనే మొత్తం ఫ్లోరింగ్ వర్క్ మొత్తం కూడా మనం ఇక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించి ఒక పదివేల రూపాయలు. అలాగే మనకి మొత్తం వైట్ వాషింగ్ అనేది చేయించుకుంటాం. సింపుల్గా మనకి వైట్ సిమెంట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అలాంటివి యూజ్ చేసుకొని సో వైట్ వాషింగ్ అనేది చేయించుకోవడానికి ఒక నాలుగు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఓన్లీ వైట్ సిమెంట్ అనేది జస్ట్ మనకి బ్రష్ పెట్టి కొడతారనమాట, అంతకు మించి వేరే వర్క్స్ ఏమి చేయరనమాట. ఇది పెయింటింగ్ వర్క్ లో సంబంధించి అనమాట. ఎటువంటి పెయింట్లు అనేవి లేవు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక మేస్త్రి గారు తీసుకునే అమౌంట్ వచ్చేసరికి ఎనభై ఆరు వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు కూడా మేస్త్రి గారు అమౌంట్ అనేది తీసుకుంటారు. సో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ మెటీరియల్ ఇవన్నీ కలుపుకున్నా సరే, లేబర్ కాస్ట్ అన్ని కలుపుకున్నా సరే మూడు లక్షల మూడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. పిల్లర్స్ ఏమీ లేకుండా ఓన్లీ గోడలు అనేవి కట్టుకొని rekulaished అనేది మనం నిర్మించుకోవాలి, రేకుల ఇల్లు అనేది నిర్మించుకోవాలి అన్నట్లయితే మూడు లక్షల రూపాయల మూడు వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. లేదు మీకు ఇక్కడ పిల్లర్స్ కూడా మేము యాడ్ చేసుకుంటాం ఫ్యూచర్లో స్లాబ్ వేసుకునేటట్లు అనే ఉద్దేశం ఉన్నట్లయితే మీరు కింద ప్లింత్ బీము అలాగే పిల్లర్స్ అనేవి రేస్ చేసుకోవాలి కాబట్టి వాటికి సంబంధించి మరో లక్ష రూపాయల వరకు కూడా ఎక్స్ట్రా అవుతుంది. సో మీరు ఇక్కడ పిల్లర్స్ అనేవి వేసుకొని ఒక రేకుల ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే నాలుగు లక్షల రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది. పిల్లర్స్ ఏమీ లేకుండా ఓన్లీ గోడలే కట్టి గోడల మీదే రేకుల నిర్మాణం అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మూడు లక్షల రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి.
రీసెంట్ గానే కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే నేను ఈ వీడియోలో మీకు తెలియజేశాను అనమాట. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కొంచెం మారే ఛాన్స్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అన్ని ఏరియాలో ఒకే రేట్లు ఉండవు కాబట్టి కొంచెం ఏరియాని బట్టి మనకి రేట్లు అనేవి మారుతూ ఉంటాయి. సో ఇది కూడా గమనించుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా రిప్లై అనేది ఇస్తాం.